కార్తీక మాసం 4వ రోజు చతుర్థి తిథి రోజు నాగుల చవితి పర్వదినం. 2025 అక్టోబర్ 25వ తారీఖు శనివారం నాగుల చవితి. ముందుగా పుట్ట దగ్గరికి వెళ్ళి బియ్యపిండితో పుట్ట ముందు ముగ్గు వేయాలి. పుట్ట మీద పసుపు నీళ్ళు చల్లాలి. పసుపు, కుంకుమ, బియ్యపిండి కలిపి పుట్ట మీద చల్లాలి. పుట్ట చుట్టూరు పూలతో మరి అలంకరణ చేసుకొని పుట్ట చుట్టూరు ప్రదక్షిణలు చేసుకొని పుట్ట కన్నులో ఆవు పాలు మరియు కోడిగుడ్లు వేయాలి. అదేవిధంగా మరి నైవేద్యంగా చలిమిడి పెట్టాలి. తప్పనిసరిగా పుట్టమట్టితో బొట్టు పెట్టుకోవాలి. ఈ పూజ నాగుల చవితి రోజు చేయటం వలన మరి పెళ్లి కాని వారు, పిల్లలు లేనివారు, కుటుంబ కలహాలతో ఉన్నవారు, కుజదోషం, నాగదోషం ఉన్నవారు, రాహుకేతు అదేవిధంగా సర్పదోషాలు ఉన్నవారు సమస్త మరి దోషాలు తొలగిపోతాయి. ఎందుకంటే నాగుల చవితి రోజు పుట్టలో పాలు పోయటం అంటే ఆ సుబ్రహ్మణ్య స్వామిని పూజించటమే. మరి ఈ వీడియోని లైక్ చేయండి, ఇలాంటి విషయాల్ని 10 మందికి షేర్ చేయండి. నా ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బొమ్మను యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు రీచ్ అవుతుంది. మరిన్ని మంచి విషయాలతో మళ్ళీ కలుద్దాం.